నువ్వు ఎప్పుడైనా ఊహించావా, సముద్రం మధ్యలో ఒక చిన్న బోట్లో ఉన్న కొంతమంది ఆఫ్రికన్ యువకులు బిలియన్ల డాలర్ల విలువైన ఓడను కిడ్నాప్ చేస్తారని? ఇదే నిజం. వీరే సోమాలి పైరేట్స్. మరియు వీరి జీవితం అంతకన్నా క్రేజీగా ఉంటుంది. సోమాలి అనే దేశం ఒకప్పుడు ఆఫ్రికాలో గర్వంగా ఉండేది. కాని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రభుత్వాన్ని కూలగొట్టిన తర్వాత దేశం పూర్తిగా అరాచకంగా మారింది. పోలీసుల్లేరు, కోర్టుల్లేవు, ప్రభుత్వం లేను. మిగిలింది హంగర్, పావర్టీ అండ్ కేయాస్. సముద్రం దగ్గర ఉన్న గ్రామాలు ఒకప్పుడు మత్స్యకార గ్రామాలు. కానీ అంతర్జాతీయ కంపెనీలు వచ్చి వారి నీటిలో ఇల్లీగల్ ఫిషింగ్ చేయడం మొదలుపెట్టాయి. సోమాలి ఫిషర్మెన్ జాబ్లెస్ అయ్యారు. అప్పుడు వాళ్లు నిర్ణయించుకున్నారు, ఇప్పుడు మనం కూడా సముద్రం మీద మన హక్కు తీసుకుంటాం. మొదట వాళ్లు తాము కాపాడుకోవడానికి స్మాల్ బోట్స్ వాడేవారు. కాని తర్వాత ఈ చిన్న డిఫెన్స్ గ్రూప్స్ పెద్ద సిండికేట్స్గా మారిపోయాయి. వాళ్లు మోడర్న్ వెపన్స్ వాడడం మొదలుపెట్టారు. పొద్దు ఫిషింగ్, రాత్రి హైజాకింగ్. ప్రతి సంవత్సరం వందల కొద్దీ కార్గో షిప్స్ కిడ్నాప్ అవుతుండేవి. రెండు వేల ఎనిమిదిలో మాత్రమే నూట పదకొండు షిప్స్ హైజాక్ట్ అయ్యాయి. ఒకసారి సక్సెస్ఫుల్ హైజాక్ అయితే ransom minimum three to five million dollars. అందుకే ఈ మత్స్యకారులు సడన్ మిలియనేర్స్ అయ్యారు. వాళ్లు mansions, luxury cars, gold chains కొనుగోలు చేశారు. పూర్తి విలేజెస్ వాళ్ల డబ్బుతో పార్టీ చేసేవి. డ్రగ్స్, ఆల్కహాల్, విమెన్ అన్నీ అందుబాటులో. ఒక పైరేట్ చెప్పాడు, నేను సముద్రంలో కాపాడుకునే ఫిషర్మ్యాన్ నుంచి ఇప్పుడు మిలినేర్ అయ్యాను. ఇది ఒక సినిమాటిక్ ట్రాన్స్ఫర్మేషన్ లాంటిది. కాని ఈ లైఫ్ స్టైల్ వెనుక హారర్ కూడా ఉంది. కొంతమంది హాస్టేజెస్ మంత్స్ వరకు టార్చర్ అయ్యారు. షిప్స్ మీద తినడానికి ఫుడ్, నీళ్లు కూడా లేకుండా ఉండేవి. కొంతమంది పైరేట్స్ గ్రీడ్ వల్ల పరస్పరం చంపుకున్నారు. గవర్నమెంట్ లేకపోవడం వల్ల ఆ ప్రాంతం ఒక మాఫియా జోన్గా మారిపోయింది. వార్లార్డ్స్, అల్షబాబ్ వంటి టెర్రర్ గ్రూప్స్ కూడా పైరసీ నుంచి డబ్బు సంపాదించసాగారు. టూ థౌజండ్ నైన్ తర్వాత ప్రపంచం యాక్షన్ తీసుకుంది. ఇండియా, యుఎస్ఏ, చైనా, జపాన్ అన్ని కంట్రీస్ తమ నేవీ షిప్స్ పంపాయి. నేటో ఆపరేషన్ ఓషన్ షీల్డ్ మొదలుపెట్టింది. Satellite tracking, armed guards, convoy systems ఇవన్నీ ఇంప్లిమెంట్ అయ్యాయి. ప్రమాదం తగ్గింది. టూ థౌజండ్ థర్టీన్ తర్వాత పైరసీ డ్రాస్టిక్గా తగ్గిపోయింది. చాలామంది పైరేట్స్ క్యాప్చర్ అయ్యారు, కొంతమంది మరణించారు.
ఇప్పుడు కొంత పైరసీ జరుగుతుంది, కానీ ఓల్డ్ గ్లోరీ లేదు. అప్పటి మిలియనేర్స్ ఇప్పుడు లేదా జైల్లో ఉన్నారు, లేదా పావర్టీలో తిరిగి పడిపోయారు. కొంతమంది తమ పిల్లలకు చెబుతున్నారు, మేము ఒకప్పుడు సముద్రం రాజులం అని. కాని వాళ్ల కన్నీళ్లు చెబుతున్నాయి, అది టెంపరరీ పవర్ మాత్రమే అని. సమాజం ఒక మనిషిని క్రిమినల్ చేసేది అవసరాలు మరియు వ్యవస్థల వైఫల్యం. సోమాలి పైరెట్స్ ఈవిల్ కాదు, వారు డెస్పరేట్. వారు హంగర్ మరియు ఇంజస్టిస్ వల్ల బార్న్ అయ్యారు. ఇది మనకు ఒక లెసన్. ఎప్పుడు ఒక దేశం లా, ఆర్డర్ మరియు ఫేర్నెస్ కోల్పోతే, అక్కడ పావర్టీ నుంచి పైరసీ మరియు ఇంజస్టిస్ నుంచి వైలెన్స్ పుడతాయి. So the question is, next Somalia ఎక్కడా?